శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఆదాయం 2, ఖర్చు 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. వృశ్చిక రాశి వారికి సంబంధించి విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు చాలా బాగా చదివేటువంటి వాళ్ళు కూడా ప్రథమార్థంలో అంతగా చదవక వేరే వేరే వ్యాపకాల వల్ల, ఆపోజిట్ జెండర్ వల్ల, అంటే టీనేజ్లో ఉన్న వాళ్ళు ఆపోజిట్ జెండర్ వల్ల ఇబ్బంది పడే అవకాశాలు అధికంగా ఉన్నాయి. మగవాళ్ళైతే ఆడవాళ్ళ వల్ల, ఆడవాళ్ళైతే మగవాళ్ళ వల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. గృహిణులకు సంబంధించిన విషయంలో చూసుకుంటే ప్రథమార్థం చాలా బాగుంది. ద్వితీయార్థంలో అనవసరమైన ఖర్చు, అంటే కొంతమందికి అనుమానం వల్ల ఏదో ఒక రకమైనటువంటి బాధ నాలో ఉంది, ఆరోగ్యం బాగాలేదని చాలా రకాల టెస్టులు చేయించి ఆరోగ్యాన్ని గురించి ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఖర్చు పెట్టొద్దన్న ఉద్దేశం కాదు, కానీ అనవసరమైనటువంటి టెస్టులు చేయించడం అనవసరం. అంతా చేయించినా ఎటువంటి ఇది లేదు అని చెప్పి ఆ రిపోర్ట్లలో రావడం అదంతా కూడా ద్వితీయార్థంలో అధికంగా కనిపిస్తుంది. మనం చూసుకున్నట్టయితే నవంబర్ తర్వాతి ప్రాంతంలో నవంబర్ వరకు కూడా చాలా చాలా బాగుంది. ఆఖరి 5 నెలలు ఆరోగ్యపరమైన సమస్యలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి విపరీతంగా ఉంది. ఉద్యోగస్తులకు సంబంధించి ఇప్పుడు ప్రమోషన్ వచ్చిందని, ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్ అయ్యిందని ఆనందపడాలో, ఈ ప్రమోషను ట్రాన్స్ఫరు రెండూ వచ్చి ఎక్కడికైతే వెళ్తారో అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడ్డారో దాని గురించి చెప్పాలా అంటే అలా ఉంటుందన్నమాట. అంటే వీరికి ప్రమోషన్ వస్తుంది, ఇది శుభమా అశుభమా అంటే మంచిది. ట్రాన్స్ఫర్ అవుతుంది, కొంచెం ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతుందని వెళ్ళలేని చోటికి ట్రాన్స్ఫర్ అవ్వడం, లేదా ఉన్న కంపెనీ కాకుండా ఇంకో కంపెనీలోకి వెళ్ళడం, అక్కడ ఇంత మంచి కంఫర్ట్ జోన్స్ లేకపోవడం, ఆఖరికి ఒక చిన్న పచారీ కొట్లో పనిచేసేవాడు కూడా పొద్దున్నే లేస్తే వాడికి ఒక రకమైనటువంటి పాపం వాతావరణం ఉంటుంది, పార్సెల్స్ చేయడం కానీ కట్టడం కానీ. ఇలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి ఒక ఐరన్ స్టీల్ అమ్మే దాంట్లో పడేస్తే ఎలా ఉంటుంది? ఆ రకమైన ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారిని ఇదంతా కూడా మిశ్రమ ఫలితాలు అని చెప్పి చెప్పొచ్చు. వ్యాపారస్తులు మాత్రం కింద పడ్డ నాదే పై చెయ్యి అనే విధంగా ఉంటుంది, ఏం ఇబ్బంది లేదు. ప్రథమార్థం ద్వితీయార్థం అంత, అంటే మిగిలిన వర్గాల వారితో చూసుకుంటే నష్టం ఉన్నప్పటికీ అంత నష్టం ఏం లేదు. ఇక ఎవరైతే సినిమా రంగాల వారికి సంబంధించిన విషయంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క విపరీతమైనటువంటి మానసికమైన ఒత్తిడి, ఆరోగ్యం బాలేక, పనికి వెళ్ళక, ఒక కమిట్మెంట్ ఇచ్చి ఆ కమిట్మెంట్ని కంప్లీట్ చేయక, వాళ్ళు పని చేస్తారు కానండి బాగా ఆలస్యం, టైంకు రారు, ఈ రకమైన ఇబ్బందులు బాగా పడతారు. అంటే పేరు పోతుంది.
రాజకీయ రంగాల్లో అయితే పూర్తిగా అసలు ప్రథమార్థం ద్వితీయార్థం వీళ్ళు ఏం లేకుండా ప్రశాంతంగా ఉండడం మంచిది. ఏ పాటి పని చెయ్యాలని ముందుకెళ్ళినా చాలా చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా మనకు చూసి ఆదాయ వ్యయాలు చూసుకుంటే అధికమైన ఖర్చు సినిమా రంగాల వారు, ఈ యొక్క రాజకీయ రంగాల వారు, రైతులకు పాపం బాగా ఇబ్బంది. ముఖ్యంగా చేతి వృత్తులు, కుల వృత్తులు చేసే వాళ్ళ విషయంలో ఈ కుల వృత్తులు చేసేవారికి ఏమో ప్రథమార్థము, చేతి వృత్తులు రైతులకేమో ద్వితీయార్థము అంత బాగాలేదు. ఇంతకు ముందు కూడా కొన్ని రాశుల వారికి చెప్పినట్టుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు మాత్రం ఇబ్బంది రైతులకి, ఈ యొక్క కుల వృత్తులు చేసే వాళ్ళకి. ముఖ్యంగా వివాహం, సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవకాశం రాగానే వీలైనంత వరకు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైనా సంతానం గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా అమ్మ మీకు ఒకవేళ ఏదైనా ఒక ట్రీట్మెంట్ ఈ పరంగా ట్రీట్మెంట్ చేసి దీర్ఘకాలికంగా మీకు రావట్లేదు, సక్సెస్ బాగా అయింది, పలానా వ్యక్తి పలానా దూరంగా ఉంటారు, ఆ దాకా వెళ్ళాలి అని ఎవరైనా చెబితే ఈ సంవత్సరంలో నవంబర్లో ప్రయత్నం చేయండి. ఇంకా ఆలస్యం చేస్తే తర్వాతి కాలం చాలా ఇబ్బంది పడతారు. వివాహానికి సంబంధించి కూడా నవంబర్ లాస్ట్, నవంబర్లో కనుక కాకుంటే 2026 ఫిబ్రవరి, 2027 ఫిబ్రవరి దాకా కాదు, ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఎవరైతే రైతులకు సంబంధించి పాడి పరిశ్రమలు చేసేవాళ్ళు, వ్యాపారానికి సంబంధించి హోటల్, రీటైల్, అలాగే జాయింట్ వ్యాపారాలు చేసేవాళ్ళు కాస్త జాగ్రత్త వహించి ఈ యొక్క పనులు చేయండి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయములు. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి డీటెయిల్స్గా మీ జాతకం తెలుసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది జాతకంలో ఉచ్చస్థితిలో ఉన్న గ్రహాల గురించి ఇవి వర్తించవు. ఒకవేళ వర్తించినా గుండెల్లోకి దిగేవి గీరుకుంటూ వెళ్తాయి. మన జాతకం అద్భుతంగా ఉండి గోచారం బాగాలేకుండా ఉంటే పెద్దగా జరిగేది చాలా చిన్నగా జరగవచ్చు. కాబట్టి మీ జాతకాన్ని తెలుసుకుంటే ఇంకా డీటెయిల్గా మనం ఆ జాతకం గురించి విశ్లేషణతో మాట్లాడుకోవచ్చు. నేనైతే సాధారణంగా 60 నుండి 70 పేజీల్లో మీకు జాతకం విశ్లేషణగా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా అసలు పంచాంగం అంటే ఏంటి, ఈ ఆదాయ వ్యయం అంటే ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి వృశ్చిక రాశి వారికి సంబంధించిన విశ్వావసునామ సంవత్సర ఫలితములు. స్వస్తి. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పంచాంగము అనంటే చాలామంది అనుకునేటువంటిది ఏమిటి అంటే, ఒక పంచాంగం చూసి చెప్తూ ఉంటారు పంతులు గారు, దాంట్లో ఆదాయము వ్యయము అని చెప్తున్నారు. అసలు ఈ పంచాంగం అంటే ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు, ఈ ఐదింటిని కలిపితేనే దాన్ని పంచాంగము అని అంటారు. కాబట్టి ఈ పంచాంగంలో మీకు ఇప్పుడు ఉదాహరణకు ఆదాయం 2 వ్యయం 14 అన్నాం, లేదా ఆదాయం 8 వ్యయం 14 అన్నాం. అదేంటండి అని అంటే గత సంవత్సరంలో మీరు చేసుకున్న సేవింగ్స్ని ఇప్పుడు మీరు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీరు అప్పు చేసి కూడా ఇప్పుడు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీకు సంబంధించి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, పని చేస్తున్నారు అనుకోండి, ఆ పని చేసేటువంటి చోటు ఏదైతే ఉంటుందో వారు మిమ్మల్ని ఏదైనా ఒక వస్తువు కొనుక్కురమ్మని చెప్పి ధనం ఇచ్చారు, లేదు మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ కానీ లేకుంటే క్రెడిట్ కార్డు కానీ తీసుకొని దాన్ని పే చేయమన్నారు అనుకోండి, అప్పుడు అది మీ జీతంతో సంబంధం లేదు కదండి. కాబట్టి మీకు వచ్చే జీతం అదే, కానీ మీ ఆర్గనైజేషన్కి పెట్టే ఖర్చు మీద పెడుతున్నారు. కాబట్టి మన జాతక రీత్యా అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి పర్సనల్ జాతక రీత్యా వారికి గనక దశ బాగుండి, అంతర్దశ బాగుండి, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా బాగున్నాయనుకోండి, నిజంగా ఆయనకు వచ్చేటువంటి ఆదాయం జెన్యూన్గా వస్తుంది. ఖర్చు మాత్రం వారిది కాకుండా వారి ఆర్గనైజేషన్ది కానీ, వారి కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఉంటే అందరికీ సంబంధించింది కానీ ఇలా ఖర్చు పెట్టాల్సి రావచ్చు తప్ప అయ్యో నాకు ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అంటే నేను అప్పే చేస్తా అని అనుకోకండి. మీకు ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువగా చూయించినా, లేదు ఆదాయానికి సమానంగా ఖర్చు చూయించినా ఆ ఖర్చు మీదే అవ్వాలని లేదు. టెక్నికల్గా చూసుకుంటే మీది కానీ మీ కుటుంబ సభ్యులది కానీ మీ ఏదైనా ఆర్గనైజేషన్ ఖర్చు కూడా మీరు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా మనం జాతకాన్ని ఒక కోణంలో చూడాలి. అలాగే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎలా చెప్తారండి మా డేట్ ఆఫ్ బర్త్ టైము అనేది ఏదీ లేకుండా మీరు ఎలా చెబుతున్నారు అంటే, ప్రతి ఒక్క మనిషికి గోచార రీత్యా మాత్రమే పంచాంగానికి సంబంధించిన విషయాలు కానీ మాస ఫలితాలు కానీ మేము చెబుతాం. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా డీటెయిల్డ్గా పంపించవచ్చు. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.